No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో ఇక్కడ కనపడుతున్న బ్రీడర్ ఏదైతే ఉందో కాకిడేగ రిచ్ వాటం కలిగిన కోడి, దీనికి వచ్చిన అవుట్పుట్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. పిల్లలు అలాగే గుడ్లు అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్రీడర్ అయితే చాలా అంటే చాలా మంచి బ్రీడర్కి సంబంధించింది. దీనికి సంబంధించిన అవుట్పుట్ను కూడా మనం ఛానల్లో పెట్టడం జరిగింది గతంలో కూడా. పిల్లలు అయితే రెండు బ్యాచ్లు ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించినవి కాకిపేట దగ్గర ఉన్నాయన్నమాట. ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి మొత్తం పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి వన్ డేగా చెప్తున్నారండి. ఒక రోజు వయసు కలిగిన పిల్లలు మొత్తం పద్నాలుగు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే రసంగిపేట ఇక్కడ కనపడుతున్న పెట్టకు వచ్చిన పిల్లలు ఉన్నాయి మొత్తం. ఇవి వచ్చేసి పదిహేను పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి ఏడు రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ అయితే కంప్లీట్ చేసామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే కాస్ట్లు చూసుకున్నట్లయితే డే వన్ చిక్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీసు. ఇక్కడ రసంగిపేట దగ్గర పిల్లలు ఏవైతే ఉన్నాయో వారం రోజుల పిల్లలు ఇవి వచ్చేసి ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. డే వన్ చిక్ వచ్చేసి five hundred rupees. Week one week chick వచ్చేసి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. అలాగే ఈ బ్రీడర్ కింద వచ్చిన ఇరవై గుడ్లు అవైలబుల్గా ఉన్నట్లు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ బ్రీడర్కి వచ్చిన గుడ్లు ఇరవై గుడ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు గుడ్లు కావాలనుకున్నా పిల్లలు కావాలనుకున్నా బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. ఒక్కొక్క గుడ్డు ధర మూడు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై గుడ్లు ఉన్నాయి. ఒక్కొక్క గుడ్డు ధర మూడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు సిటీ నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోల్డ్ ఫ్రెండ్స్. గుంటూరు గుంటూరుకి ఆనుకుని ఉన్న నల్లబాడు సిటీ నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించినవి. కావాల్సిన వారు టైట్లో నెంబర్ కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.